హలో అండి, ఎలా ఉన్నారు? మన Rajahmundry తాడితోటలో ఉన్న SVSSలో ఫస్ట్ యానివర్సరీ సేల్ చాలా ఘనంగా జరగబోతోంది రేపటి నుండి. యానివర్సరీ సేల్ అంటే దానికి తగ్గట్టుగా ఆఫర్స్, కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉండాలి కదా. డెఫినెట్గా ఉన్నాయండి. మీరు ఎక్స్పెక్ట్ చేయని ప్రైసెస్లో 200కి, 300కి, 400కి, 500కి కూడా the best fancy saris ఇస్తున్నారు. మెయిన్ the best ఇంకోటి చెప్పమంటారా, 99 రూపీస్కే శారీ ఉందండి. అది కూడా ఫ్యాన్సీ శారీ. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు కూడా డీటెయిల్గా చూపించేస్తాను. ప్రతి ప్రైస్ రేంజ్లో కూడా మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. ఒక్కొక్క ప్రైస్లోనూ 10 to 15 models ఉంటాయి. ప్రతి మోడల్లోనూ కూడా number of sarees, number of colours అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నేను వేసుకున్నది కాశ్మీరీ ప్యూర్ సిల్క్ శారీ అండి. ఎంత బాగుందో డిజైన్ కూడా. ఈ యానివర్సరీ సందర్భంగా Rajahmundry లో మునుపెన్నడూ చూడని విధంగా ఒక గ్రాండ్ లాంచ్ కూడా జరగబోతుంది. డీటెయిల్స్ అన్ని కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తాయి. డీటెయిల్స్ తెలిసిన తర్వాత శారీ లవర్స్ అందరూ గంతులు వేయాల్సిందే. అదేంటో చూసేద్దాము మరి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఒక యానివర్సరీ సేల్ ని అనౌన్స్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాం. మనం ఇవాళ Rajahmundry తాడితోటలో ఉన్నటువంటి SVSS లో ఉన్నాం. తాడితోట అని చెప్పడం కంటే ఒక వైపు నుంచి తాడితోట, ఇంకొక వైపు నుంచి Gorakshanapeta water tanks exact opposite లో ఉంటుందండి మన Shri Venkateswara silks and sarees. But ఇది షార్ట్ కట్ లో SVSS అంటేనే ఎక్కువ మంది తెలుస్తుంది అనుకోండి. ఆల్రెడీ దీన్ని ఓపెనింగ్ కి ఎంత హడావుడి చేసామో, ఎన్ని శారీస్ ఇచ్చామో, అక్కడ నుంచి మళ్ళీ ఏం వస్తున్నాయంటే ఎక్స్పెక్ట్ చేస్తాము ఆఫర్స్ అంటే మళ్ళీ ఆ రేంజ్ లో ఉండాలి. ఖచ్చితంగా అలాంటి రేంజ్ ఆఫర్ తో వచ్చేసాయి. ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? దసరా గురించా? కాదండి బాబు, దసరా గురించి ఎప్పుడు ఇస్తూనే ఉండి, ఏదో ఫెస్టివల్ వస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. బట్ ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఆల్రెడీ మనం అంత హడావుడి చేసి అంత హల్చల్ చేసి 1 year complete అయిపోయిందండి. So anniversary sale, the biggest anniversary sale. మీరు ఎక్స్పెక్ట్ చేయని శారీస్ అన్ఎక్స్పెక్టెడ్ కాస్ట్లకి. ప్రతిసారి ఒకే డైలాగ్ చెప్పినా కూడా మరి వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ అలా ఉన్నాయి కాబట్టి ఏం చేయలేకపోతున్నాను నేను కూడా. 200, 300, 400, 500 ఈ 4 రేంజెస్లో శారీస్ ఉన్నాయి. అవి ఎలాంటి శారీస్? నార్మల్ మీరు చూసే రోజు రెగ్యులర్గా చూసే సిల్క్ శారీస్ అయితే కాదు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. చాలా రకాల శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అబ్బాయి ఇలాంటప్పుడు ఏం చేయాలి? మనం ముందు వచ్చి ఏదైతే పిక్ చేసుకుంటామో అది మనం కనీసం ఒక 700 నుంచి 1500 లోపు ఉన్న ఫ్యాన్సీ శారీ కూడా మనకి 200లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకు వస్తాయి? మనం ముందే వచ్చి పిక్ చేసుకుంటేనే వస్తాయి, మిక్స్డ్ కంటెంట్ కాబట్టి. వీటన్నింటితో పాటు ఇవి ఎలా ఉన్నాయో శారీస్ అన్ని చూపించేస్తాం. వీటితో పాటు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉందంట. మరి స్పెషల్ అట్రాక్షన్ లేకపోతే మనం మాత్రం ఎలా వస్తాం చెప్పండి. ఆ అట్రాక్షన్ మాత్రం నాకు కూడా చెప్పలేదు, లాస్ట్ లో చెప్తారంట. ముందైతే శారీ చూసేద్దాం. సార్
హలో అండి, welcome to SVSS అండి. గత సంవత్సరం నుంచి Rajahmundry లో ఈ తాడితోట market లో నుంచి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే శ్రీ వెంకటేశ్వర సిల్క్స్ అండ్ శారీస్ అనేది SVSS short form కింద మ్యాక్సిమం మీ ఛానల్ ద్వారా కానీ, మా ఐటెం ద్వారా కానీ, మా ప్రైస్ ద్వారా కానీ అందరికీ తెలిసిందే. సంవత్సరం నుంచి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఈ రేంజ్ దాకా తీసుకొచ్చిన ముందుగా కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలండి.
ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా యానివర్సరీ మొన్న సెప్టెంబర్ 9వ తారీఖుకి 1 ఇయర్ కంప్లీట్ చేసుకుందండి సక్సెస్ఫుల్గా. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నందుకు గాను ఫస్ట్ ఇయర్ యానివర్సరీ కింద మా కస్టమర్స్కి ఎవరికైనా ఏదన్నా ఒక మంచి సేల్ ఇవ్వాలని చెప్పి, దసరా కూడా వస్తుంది కదండి, దసరాకి పెట్టుబడులని చుట్టాలు వాకాలు వచ్చింది అడిగి, సో దీని దసరాను కూడా కలిపి రెండింటిని మిక్స్ చేసి దసరా పండుగ SVSSలో ముందే వచ్చేసిందండి. 22వ తారీఖు నుంచి దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి అంటే మన SVSSలో దసరా పండుగ 20వ తారీఖు నుంచే స్టార్ట్ అయిందండి. అంటే రేపు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు శ్రీ వెంకటేశ్వర సిల్క్స్ అండ్ శారీస్ మీ SVSSలో స్పెషల్ ఆఫర్ స్టార్ట్ అయినాయండి.
Anniversary sale.
Anniversary sale సందర్భంగా స్పెషల్ ఆఫర్ స్టార్ట్ అయినాయి. ఏంటి అనేది అని క్లియర్గా మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇప్పుడు ఈ సేల్లో మీకు 450 రూపాయల నుంచి 600 వరకు మీరు కొనే ప్రతి ఫ్యాన్సీ శారీ కానీ జార్జెట్ కానీ మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. ఎనీ ఐటమ్ మీకు 200 రూపీస్కి మేము ఇవ్వటం జరుగుతుందండి.
ఒక 2-3 శారీస్ చూపించండి మా వాళ్ళకి.
లైక్ ఇలా అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది ఫ్యాన్సీ కాటన్ మీకు హ్యాండ్లూమ్ స్టైల్. ఇదిగోండి, ఇదేమో ఆర్గంజా. అలాగే ఇది వచ్చేసరికి మీకు దూపియానా. దీంట్లోనే మీకు అది సూపర్ నెట్, దాంట్లో ఇది కాటన్ మీద బాతిక్ ప్రింట్.
ఇది వచ్చేసి సూపర్ నెట్,
ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క different different item అనమాట.
ఇలా party wear ఫ్యాన్సీ ప్యూర్.
సో ఇటువంటి మిక్చర్ కంటెంట్ ఉన్న ప్రతి శారీ కూడా మీకు సింగిల్ ప్రైస్ అంటే ఓన్లీ 200 రూపీస్కే ప్రైస్ మీకు ఇది. <laughs> Pure chiffon with jacquard blouse అండి.
ఇది భలే ఉందండి అసలు. ప్యూర్ షిఫాన్ లో కూడా మీకు ఇలా నలిపి ఎందుకు చూపించానంటే షిఫాన్ అని చెప్పడానికి చాలా రకాలు ఉంటాయి.
<laughs>
బరకగానో ఫ్యాబ్రిక్ అన్కంఫర్టబుల్ గానో అసలు ఎంత బాగుందోనండి ఆడుకునేలాగా, అంత స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
జకాట్ బ్లౌజ్ ఇచ్చారండి దానికి.
దేనికి
ఓన్లీ ఈ బ్లౌజ్ మీరు మీటర్ 250 రూపాయలు పెట్టుకుంటున్నారు.
ఈజీగా
సో
ఈజీగా. ఇది కూడా 200 శారీ.
200 రూపాయలు
అంటే ఇది కూడా, అంటే ఇది మీకు సిల్క్ శారీలో కనిపించవచ్చు కాబట్టి, బట్ ఇది ప్యూర్ షిఫాన్ అండి. నాకు తెలిసి 100 కౌంట్ పైనే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది అనమాట శారీ. అసలు ప్రాణం లేదు ఈ శారీలో, కాకపోతే మనం కట్టుకుంటే అంత బాగుంటాం. ఇలాంటి మీరు చూసారు కదా ఈ శారీస్, ఇలా ఫ్యాన్సీ కలెక్షన్ కానీ కోటా కలెక్షన్ కానీ A to Z mixed content ఉంటుంది. చందేరీసే కాదు, మెయిన్ గా ఎక్కువ జార్జెట్, ప్యూర్ జార్జెట్స్.
మీకు ఒక 200 రూపీస్ రేంజ్లో, అంటే ఇప్పుడు మేము ఇచ్చే 200 రూపీస్ ఆఫర్లో మీకు దగ్గర దగ్గర ఒక 10 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి? 10 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ప్రతి డిజైన్లో కూడా మీకు 100 పీసెస్ మినిమం క్వాంటిటీ ఉంటుంది.
ఇలాంటి చూడండి, ఇలాంటివి కూడా 200 లో ఇస్తున్నారంటే మీకు మిక్స్డ్ కంటెంట్ అంటే ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవాలి.
అంతేనండి.
సో 200 చూసారు కదా, తర్వాత 3, 4, 5 కూడా చూసేద్దాం.
రూపీస్ వర్త్ 300 రూపీస్ ఆఫర్లు ఇస్తున్నాం కదా. Fancy sarees plus work sarees.
Okay, fancies works కూడా. ఈ ఫ్యాన్సీలో శారీస్ చూడండి ఎలా ఉన్నాయో.
Georgette మీద
వీటిలో సార్ మనకి ఎలాంటి శారీస్ ఉన్నాయి? వర్క్స్.
ఇవ్వండి, జార్జెట్ మీద మీకు సిరోస్కి వర్క్ శారీస్ ఉన్నాయి మీకు ఫ్యాన్సీ.
Okay
అలాగే మీకు ప్యూర్ డోలాలో ఉన్నాయి. ప్యూర్ షిఫాన్ మీద with blouse design, contrast blouse, pure chiffon blouse fancy item ఉంది.
okay,
ప్యూర్ లెనిన్ డిజిటల్ ప్రింట్లు ఉన్నాయి. సెమీ పట్టు శారీస్ ఉన్నాయి. అంటే వీటిలో ఇవన్నీ కూడా ఆర్ట్ సిల్క్ అనమాట.
fancy
ఇటువంటి మిక్స్డ్ కంటెంట్ మొత్తం కూడా మీకు 300 రూపీస్లో వస్తుంది.
వర్క్ శారీస్ అండి. మీకు నార్మల్ సిల్క్ శారీస్ లానే ఉన్నాయి కదా అని అనిపించవచ్చు, కానీ ప్యూర్ స్మూత్. మన ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఏదైనా కౌంట్ లో కొలవాలి అంటే ఖచ్చితంగా 100 120 కౌంట్ ఎక్కువ చూస్తాం కదండి. ఇవి మినిమం టు మినిమం 80 కౌంట్ నుంచి 120 కౌంట్ ఈజీగా ఉంటాయి. అంత ప్యూర్ ఫ్యాబ్రిక్స్. ఇవన్నీ కూడా మనకి 300 రేంజ్ లో ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, ఫ్యాన్సీలో డాలర్స్ ఉన్నాయి, షిఫాన్స్ ఉన్నాయి. చూసారా సార్? ఇవి కూడానా
అవి కూడా 300.
ఇవి చూడండి, మనకి ఇమిటేషన్ పట్టులో 300 రూపీస్ కి పట్టు శారీస్ కూడా ఉన్నాయి. బా చూసారా, ఇవి కూడా అంటే మన అమ్మవారికి పెట్టుకోవడానికి మాత్రం భలే ఉంటాయండి అసలు. ఇవి విగ్రహానికి కడితే అలా చూడాలంతే శారీని. అసలు చూడండి, ఇలాంటి శారీస్ అన్ని కూడా మనకి 300 లోనే ఉన్నాయి. అంటే 300 లో ఎలాంటి కంటెంట్ ఉందనేది మీకు కొన్ని చూపిస్తున్నాం. బట్ ప్రతి రేంజ్ లో ఒక 10 to 15 designs అయితే ఉంటాయా?
ఖచ్చితంగా అండి. ప్రతి రేంజ్లో మీరు ఏ రేంజ్లో కొనుక్కుందాం అనుకున్నా కానీ ఆ రేట్లో మీకు ఒక 10 to 15 varieties ఉంటాయండి. ప్రతి వెరైటీకి వచ్చేసరికి మినిమం 50 పీసెస్ అయితే ఉంటాయి.
Minimum 50 pieces, very good. అందులో మళ్ళీ బోల్డ్ డిజైన్స్.
డిజైన్స్ కామన్ కదా.
ఓకే, ఇప్పుడు 300 చూసేసాం కదా, మీరు 400 కూడా చూసేద్దామా sir? Next range
next అంతా బెనారస్ ఐటమ్ అండి. అంటే రెగ్యులర్గానే మన market లో బెనారస్ శారీ అంటే 1200 నుంచి 1300 అట్లీస్ట్, లేదు తక్కువ అనుకుంటే 900 రూపీస్లో మనం బయట కొనాలండి.
complete Banaras starting price.
బెనారస్ ఫ్యాన్సీ కానీ దాంట్లో పట్టు కానీ బెనారస్ జరీ వీవింగ్ కానీ వచ్చిన ఐటమ్. ఇప్పుడు ఆ ప్యాటర్న్స్ అన్నీ కూడా అంటే ఇందులో కూడా మిక్స్డ్ కంటెంట్ యాజ్ యూజువల్గా.
Of course.
ఇందులో మీకు సెమీ టస్సర్ ఉన్నాయి, మన ఫ్యాన్సీ పట్టు ఉన్నాయి, అలాగే మీకు ఆరణి పట్టు ఉన్నాయి విత్ బ్లౌజ్, ఇలాగే different different అన్ని కంచి బోర్డర్ అనమాట.
Okay
ఇవన్నీ కూడా ఇటువంటి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడు 400 రూపీస్లో ఆఫర్లో ఇస్తున్నామండి.
okay okay
so ఈ ఫ్యాన్సీ ఐటమ్ ఏది కన్నా కావాలి మీకు 400 రూపీస్ కౌంటర్లోకి వెళ్తే ఇందులో వెరైటీ దొరుకుతుంది మీకు. ఫర్ సపోజ్ ఇదిగోండి, ఇది బెనారస్లో మీకు ప్యూర్ బెనారస్ టిష్యూ అండి. బెనారస్ Tissue మీద టోటల్ మళ్ళీ ప్రింట్.
okay. Front.
ఇది బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇది బెనారస్ ఆర్గంజా. దీనికి వచ్చేసరికి మీకు కంచి బోర్డర్ వస్తుందండి.
Okay okay.
ఇదిగోండి ఇలాగ ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్స్ ఇవి, ఫ్యాన్సీ పట్టు శారీస్ కంప్లీట్గా.
బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ అంతా కూడా ఈ 400 రూపీస్ రేంజ్ లోనే ఉంది. దీంతో పాటు ఈ సెమీ డ్రెస్సులు మాత్రం మరీ అట్రాక్ట్ చేస్తుందండి. 400 రూపీస్కి అసలు ఎలా ఉన్నాయో చూడండి, అసలు ఎంత బాగున్నాయి.
అవి 400 అండి. సెమీ టసర్ అండి. అందులో కంచి బోర్డర్ చూసారా ఇది అంటే యాక్చువల్లీ ఇంకా మీకు ఒక పార్సల్ ఓపెన్ చేసి వీడియో కోసం కొన్ని డిజైన్స్ తీయడం జరిగిందండి. ఇంకా పార్సిల్స్ పైన ఓపెన్ చేయాలి.
ఓకే,
చూసారా ప్యాటర్న్ మీకు కంచి బోర్డర్ వచ్చి ప్యూర్ చందేరి కాటన్ అనమాట.
400 రూపీస్.
దానికి కంచి బోర్డర్ వచ్చింది. ఇది కూడా మీకు హెవీ మిక్స్ ప్రింట్ 1200 అబవ్ ఉంటుందండి ఎక్కడైనా సరే ఈ ఐటమ్ మీకు. దీనికి డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజు, దీని కథ అంతా వేరు, దీని కథే వేరు.
అవును,
కానీ ఇప్పుడు ఇది ఆఫర్లో మీకు ఓన్లీ 400 రూపీస్ అండి
ఇక్కడ చూపిస్తున్న ప్రతి శారీలోనూ వేరే రకరకాల డిజైన్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
కంప్లీట్.
ఇవన్నీ కూడా కన్ఫామ్ గా కామనే. బట్ మెయిన్లీ ఎక్కువగా బెనారస్ ఫ్యాన్సీ, బెనారస్ పట్టు అనేది ఈ 400 రూపీస్ కలెక్షన్ లో ఎక్కువగా ఉంది.
ఇదిగోండి
బట్ ఇది కూడా మిక్స్డ్ కంటెంట్.
ఇదిగోందండి మీకు పెట్టుబడులు కానీ అమ్మవారి పెట్టుబడులకు కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది.
బెనారస్ శారీ 400 రూపీస్ అసలు ఎలా ఉందో చూడండి.
400 ఓన్లీ.
అది
అసలు ఇంకో శారీ ఇది అయితే నాకు చాలా బాగుంది. దీని బార్డర్ చూడండి ఎంత బాగుంది, దీని బ్లౌజ్ చూడండి.
blouse highlight sir, Banaras blouse వచ్చిందండి.
ఇది 400, ఇది 400
ఇక్కడ చూపిస్తున్న ఈ శారీస్ అన్ని కూడా 400. చూపిస్తున్న ఈ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అంతా కూడా ఇదంతా కూడా 400 లో ఉంది. సో మనం ఇప్పుడు వరకు 200 చూసేసాం, 300 చూసేసాం, 400 చూసేసాం, ఫైనల్ గా 500. మరి మాకు ఆ బంపర్ ఆఫర్ ఏంటో కూడా చెప్పేయచ్చు కదా సార్.
చెప్తాము, వెయిట్ చేయండి.
సరే కిరణ్ గారు, నెక్స్ట్ ఆఫర్.
ఇదిగోండి, మీ ముందే పెట్టాను కదా, సెమీ పట్టు, లెనిన్ కాటన్కి కంచి బోర్డర్, అలాగే మీకు టోటల్ బెనారస్ అకోబా పేస్టల్ కలర్ మీద మొత్తం అకోబా వీవింగ్ అనమాట.
బెనారస్. మీనాకరి.
దాంతోపాటు ఇదిగోండి ప్యూర్ డోలా డిజిటల్ ప్రింట్, దాంట్లోనే కలంకారీ ప్రింట్, అలాగే బ్లౌజ్ వర్క్ ఉన్న ఫ్యాన్సీ బ్లౌజ్ వర్క్ ఉన్న శారీస్, అంటే రా సిల్క్ మెటీరియల్ వస్తుంది బ్లౌజ్ మీకు.
లెనిన్స్.
ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇది ఉందనుకోండి, for suppose pure linen cotton, ఇది linen cotton digital print with Kanchi border అండి. ప్యూర్ లెనిన్లో కంచి బోర్డర్ ఇది.
బా కలర్ భలే ఉంది.
దీని బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో, digital blouse, కాంట్రాస్ట్ బ్లౌజ్, దీంతో పాటు డిజిటల్ పళ్ళు.
of course linens అంటేనే కొంచెం డిఫరెంట్ డిజైనర్గా ఉంటాయి అనుకోండి.
ఇది ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ లెనిన్ ఐటమ్ మీకు 1200 నుంచి 1500 వరకు ఇది బయట market లో ప్యూర్ లెనిన్లో సేల్ అవుతుంది.
వా
ఈ ఐటమ్ ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ కింద 500లో వస్తుంది.
ఓకే,
దీంట్లోనే మీకు ఫ్యాన్సీ పట్టు శారీ చెప్పాను కదా, ప్యూర్ ఫ్యాన్సీ పట్టు, ప్యూర్ ఫ్యాన్సీ పట్టు, సో ఇది ఇమిటేషన్ పట్టు అండి ఇది.
అవును.
ఇది కూడా మీకు ఇప్పుడు market లో మీకు 1000 రూపీస్ ప్లస్ అమ్ముతున్నారండి, లేదా 2000కి 1+1 ఆఫర్ అనేది పెడుతున్నారు. బట్ ఇదే ఐటమ్ మనం 500కి ఇస్తున్నాం అండి market.
నార్మల్గా ఈ ప్రైస్ రేంజ్ లో వచ్చేవి బట్ట బరకగా ఉంటుంది, అలా లేదు చూడండి భలే ఉంది అసలు, స్మూత్ గా ఉంది.
అవునండి, చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు వచ్చి టచ్ చేసి చూసుకుని కూడా తీసుకోవచ్చు మీకు ఫ్యాబ్రిక్ అది అంత బాగుంటుంది అనమాట. అలాగే ఇది ఒక ప్యాటర్న్ అండి, గ్యాప్ బోర్డర్ మీద Kalamkari print, full light weight వస్తుంది శారీ. ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. కింద గ్యాప్ బోర్డర్, దాని మీద ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
దీనికి మనకి పళ్ళు కూడా చూసారండి, కలంకారీ డిజైన్, దాని మీద డిజిటల్ బ్లౌజ్. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అంటే కాకపోతే ఇట్లా కొన్ని డిజైన్స్ లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొన్ని డిజైన్స్ ఎక్కువ మళ్ళీ రీస్టాక్ అవుతాయి. ఫస్ట్ ఎవరు వచ్చి ఎవరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళదే ఐటమ్ అండి.
fastest finger first.
yes, అంతేనండి.
సార్ 200 చూపించారు, 300 చూపించారు, 400, 500 చూపించారు, ఇంకేదో స్పెషల్ ఆఫర్ ఉందంట చెప్పండి సార్.
500 చెప్పకపోవడం ఏం లేదండి, మా కస్టమర్స్ అందరికీ తెలిసిందే. 99 రూపీస్కి శారీ మేము ఇచ్చేది అనేది ఫస్ట్ నుంచి, ఫ్రమ్ the beginning నుంచి అందరికీ తెలుసు.
ఇస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఆ ఆఫర్ని ప్రత్యేక కౌంటర్లో బయట 99 రూపీస్ కౌంటర్ అనేది స్టార్ట్ అయింది. ఈ 99 రూపీస్ కౌంటర్లో మీకు లెగ్గింగ్స్ ఉన్నాయి, బెడ్షీట్లు ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి.
ఓ ఇది బాగుంది.
బయట ఉన్న కౌంటర్లో ఎనీ ఐటమ్ బయట కౌంటర్లో ఉన్నది మీకు 99 రూపీస్కి వస్తుంది. సో 99 రూపీస్ శారీ మళ్ళీ రివీల్ చేసాం.
అంటే శారీస్ అనే కాదు, ఓకే. అసలు మెయిన్ ఆఫర్ ఇదేనండి.
ఇది <laughs>
ఇవన్నీ ఏదో చెప్తారు కానీ అసలు మెయిన్ ఆఫర్ ఏంటంటే మీరు 200, 300, 400, 500తో పాటు 99 రూపీస్, 100 రూపీస్ అనేది మెయిన్. మాకు ఇంట్రెస్ట్ కలిగిస్తే 100కి ఇస్తున్నాం అనేసరికి మీ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ అసలు ఆలోచించక్కర్లేదు. అది కూడా ఒకసారి చూపిస్తా,
ఆ క్వాలిటీ అందరికీ తెలుసండి, అందరూ చూశారు, అందరూ కొన్నారు, కట్టారు, వాడారు కాబట్టి. సో దాని గురించి మా క్వాలిటీ గురించి మేము ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఏ ఆఫర్ ఇస్తామో ఎదురు చూస్తుంటారు, వాళ్ళు ఎదురు చూసిన దాని ప్రకారం ఎక్కువ ఆఫర్ ఇవ్వటానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామండి.
ఇస్తారు డెఫినెట్గా. సరే,
వీటితో పాటుగా ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది, చెప్తానండి, క్లియర్గా చెప్తాను.
అది ఏటో సర్ప్రైజ్ ఉందంటే నేను 99 రూపీస్ శారీస్ ఒకటే అనుకున్నాను.
ఏంటంటే ఇప్పటి వరకు ఇప్పుడు మన రాజమండ్రి మా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా లేటెస్ట్గా ఈ మధ్య market లో మనం వింటుంది వీవింగ్ మిస్టేక్ శారీస్.
అది కూడా ఇంకొకటి ఉందని చూడండి, వింటున్నాం.
అందరి దగ్గర వింటున్నాము. కొన్ని స్టోర్స్ వాళ్ళు పెడుతున్నారు, తీసేస్తున్నారు, ఆఫర్లు పెడుతున్నారు, తీస్తున్నారు, దానికి రెస్పాన్స్ లేదు. అసలు ఈ శారీస్ ఎక్కడ దొరుకుతాయి, ఏమేమి వెరైటీ దొరుకుతాయి అనేది చాలా మందికి కరెక్ట్గా తెలియదు. కాబట్టి మేము ఈ రోజు నుంచి రేపు సేల్ 20 తారీఖు ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి anniversary special launch కింద 365 డేస్ మన దగ్గర స్పెషల్ కౌంటర్లో వీవింగ్ మిస్టేక్ శారీస్ దొరుకుతాయి.
Anniversary special launch 365 డేస్ ఇస్తారా?
అవునండి. అంటే వేరే వాళ్ళ గురించి మనం చెప్పట్లేదు, కానీ ఏదో ఎగ్జిబిషన్ సేల్ పెడతారు, 3 డేస్ 4 డేస్ ఉంచుతారు, మనం వెళ్తారు, అవి రీల్ చూసి కొనుక్కుని వచ్చిన తర్వాత అది ఏమైంది ఏంటి, మళ్ళీ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, అమ్ముతున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా కాదు, ఈ ఇబ్బంది మీరు పడకూడదని చెప్పి మేము ఇక్కడ ప్రత్యేకంగా లాంచ్ చేసామండి. ఆ ఐటమ్ కూడా ఇప్పుడే మీకు ఇదే వీడియోలో మీకు ఐటమ్ వివరంగా చూపిస్తాను.
వీవింగ్ మిస్టేక్ శారీస్ పెట్టొచ్చు సార్.
ఐటమ్ మాత్రం చూపిస్తాను మీకు.
సార్ ఒక్కటి వీవింగ్ మిస్టేక్ శారీస్ పెట్టడం ఓకే, పెట్టొచ్చు, ఎందుకంటే మీకు ఎప్పుడైనా దొరకవచ్చు, లాటో లేకపోతే ఇంకోటో పెట్టొచ్చు. 365 డేస్ పై ఇస్తారనేది ఖచ్చితంగా ఇవ్వగలరా
365 డేస్ SVSS లో మీకు వీవింగ్ మిస్టేక్ శారీస్ దొరుకుతాయి. దానికోసం ప్రత్యేకమైన గ్రౌండ్ వర్క్ జరుగుతుందండి. దాని సపరేట్ పేజ్, దాని అప్డేట్స్, దాని లైవ్ అన్నీ సపరేట్గా జరుగుతాయండి.
మాకు? సార్ మాకు ముందు అర్జెంటుగా శారీస్ చూపించండి.
పదండి, అయితే ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, పదండి.
వచ్చేయండి వచ్చేయండి. ఇప్పుడే చెప్పారు కదండి, మన SVSS లో ఈ దసరా సందర్భంగా అలాగే యాన్యువల్ డే సందర్భంగా యానివర్సరీకి ఒక గ్రాండ్ లాంచ్ జరగబోతోంది. ఆల్రెడీ జరిపేసినట్టే, అంటే జరిపేసినట్టే మీన్స్ ఇంకా సేల్ అయితే స్టార్ట్ అవ్వలేదు.
<laughs>
ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా 365 డేస్ కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ అనేవి మన SVSS లో ఉండబోతున్నాయి. వినడానికి చాలా హాయిగా ఉంది. అలాగని ఏ శారీ పడితే ఆ శారీ కదా, మీరు ఒక్కసారి ఇక్కడ శారీస్ అలా చూడండి, చూపించాను ఇలాగా. ఈ శారీస్ చూసి వీవింగ్ మిస్టేక్ శారీలో ఎంత పడతాయి, అసలు ఎంత కాస్ట్లీ శారీస్ అనేది చాలా క్లియర్ గా చూడొచ్చు మీరు. Every single saree is the precious అని అసలు ఎంత బాగున్నాయంటే ఇక్కడ కూర్చోబెడితే ఇంటికి వెళ్ళి బొవ్వ, భోజనాలు, వంటలు ఇలాంటి ఏమీ లేకుండా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అంత భలే ఉన్నాయి, ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి. కంప్లీట్ బెనారస్ లోను. సార్ మనకి ఇప్పుడు ఈ శారీస్ ఏమేమి శారీస్ ఉంటుంది నార్మల్ గా?
యాక్చువల్గా అండి దీని గురించి ఒక చిన్న స్టోరీ లాగానే చెప్పాలి.
అంతేనంటారా?
ఇప్పుడు ప్రజెంట్ మన రాజమండ్రిలో అవ్వచ్చు, కాకినాడలో అవ్వచ్చు, విజయవాడలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే వీవింగ్ మిస్టేక్స్ అనే ఒక చిన్న వర్డ్ని వాడుకొని వాళ్ళ స్టోర్లో మిగిలిపోయిన స్టాకు, మిగిలి షేడ్ అయిపోయినవో, డ్యామేజ్ అయిపోయినవో, ట్రాన్స్పోర్ట్లో పెట్టినవో, షాప్లో నలిగిపోయిన శారీస్ను సేల్ చేసేస్తున్నారు. దాన్ని వీవింగ్ మిస్టేక్స్ అంటే మన అక్కచెల్లెళ్ళు తెలియక వెళ్ళిపోయి అయ్యే అని కొనుక్కుంటున్నారు. ఒరిజినల్గా వీవింగ్ మిస్టేక్ శారీ అంటే అండి, ఒక వీవరు ఒక డిజైన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ ఉందండి, ఈ డిజైన్ని వీవరు మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసినప్పుడు దీంట్లో జరీ వాడతారు. ఇందులో సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీ, రెండు జరీలు వాడారు. దీని బార్డర్ మొత్తానికి ఒక అటెంప్ట్ వచ్చింది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే క్రమంలో ఏదో ఒక చోట ఒక జరీ పడకపోవటము, లేదంటే జరీ వీవింగ్ అయ్యేటప్పుడు ఒక థ్రెడ్ కట్ అవ్వటము జరిగి అది ఆగిపోతుంది. ఒక్క దారం మిస్ అయినా కానీ వీవర్ దాన్ని రెగ్యులర్ స్టాక్లో పెట్టడు.
ఓ
ఇది ఇచ్చి మీకు ప్యూర్ గాజీ సాటిన్ అండి, ప్యూర్ గాజీ సాటిన్. దీన్నే మనం ఇందులో ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది, దాన్ని విక్టోరియా సిల్క్ అంటే.
ఓకే
ఇవన్నీ కూడా pure Banaras item.
Okay,
As యూజువల్గా రెగ్యులర్గా market లో అంటే లీడింగ్ స్టోర్స్లో ఇదే ఐటమ్ మనం కొనాలి అంటే ఈ టైపు ఇంత ఇటువంటి ఎక్స్క్లూజివ్ ఐటము మీకు 6000 నుంచి స్టార్ట్ అయ్యి 9000 వరకు కూడా దీని వర్త్ ఉంటుందండి. ఎందుకంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, దీంట్లో వాడే జరీ అంతా కూడా ప్యూర్ జరీ వాడతారు ఇవి. సో ఇటువంటి ప్యాటర్న్స్, దీని పళ్ళు చూసారు ఎలా వచ్చిందో,
రిచ్ పళ్ళు
రిచ్ పళ్ళు, ఇటువంటి ప్యాటర్న్స్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఫర్ సపోజ్ దీని market కాస్ట్ వచ్చేసరికి ఇది హెవీ హెవీ రిచ్ పళ్ళు వచ్చింది కాబట్టి ఇందులో చిట్ పళ్ళు వస్తే ఒక ప్రైస్ ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తే ఒక ప్రైస్ ఉంటుంది, జరీని బట్టి ఉంటుంది.
వాడే జరీని బట్టి.
ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి మీకు అరౌండ్ 8500 నుంచి 10,000 వరకు ఉండొచ్చండి. బట్ ఈ ఐటము ఇదే ఫ్యాబ్రిక్ ఇప్పుడు దీంట్లో చిన్న వీవింగ్ అండి, అంటే దీనికి ఎటువంటి డ్యామేజ్ కానీ హోల్ కానీ ఏమి ఉండదండి.
ఓకే, డ్యామేజ్ అంటే చిరుగులు కాదండి, డ్యామేజ్ అంటే మెయిన్ గుర్తుపెట్టుకోని చిరుగులు కాదు, నేత కలవకపోవడాన్ని డ్యామేజ్ అంటారు, నేత అంటారు.
జరీలోనే క్లియర్గా ఇందులో మనకి ఎతికినా కూడా భూతద్దంతో చూసినా కూడా ఎక్కడా అలాంటిది కనపడదు. ఇన్ కేస్ డ్యామేజ్ కానీ హోల్ కానీ ఉంటే దాన్ని వీవింగ్ మిస్టేక్ కింద రాదు, మేము సేల్ చెయ్యం. First point. ఈ జరీ ఎక్కడైతే మిస్ అయిందో అది మనం వెతికినా కూడా అది కనపడదండి.
ఓకే,
శారీ యాజ్ it ఈజ్గా ఉంటుంది కానీ అందులో జరీ మాత్రమే మిస్ అవుతుంది.
అది ఎక్కడైందో తెలీదు.
ఆ ఎక్కడనేది మనం మ్యాక్సిమం తెలీదు. అటువంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇది ఉందనుకోండి, మీరు అరౌండ్ మీరు దాని 10,000లో 70% డిస్కౌంట్ పోనీ
3000 అన్న పడుతుంది.
అరౌండ్ ఆ రేట్లో మీకు ఈ ఐటమ్ దొరుకుతుంది. ఇందులో ఇప్పుడు మన దగ్గర ఉన్న వెరైటీస్ హెచ్ఓ క్రేప్ ఉందండి, విక్టోరియా సిల్క్ ఉంది, గాజీ సాటిన్ ఉంది, అలాగే కాశ్మీరీ ఎంపోరియం అండి, పొజిషన్ సిల్క్ కాశ్మీరీ ఎంపోరియం అనమాట ఐటమ్ ఇది. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు 10,000 12,000లోనే మీరు ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో మీరు చేశారు, నేను చూశాను ఎక్కడో స్టోర్లో.
ఇప్పుడు మంచి ట్రెండ్లో నడుస్తుంది ఇది.
ఎంత అండి అప్పుడు మీరు పెట్టిన ప్రైస్ ఇది?
అవి ఇవన్నీ కూడా 9000 ప్లస్, 9000 10,000 పైనే ఉంటాయి.
ప్లస్ మీ వీరి ఛానల్లోనే ఇదే ఐటమ్ మీరు వీడియో చూసారండి. బట్ ఈ ఐటమ్ మన దగ్గరికి వచ్చేసరికి 3000 నుంచి 3500 బిలో, మేబీ కొన్ని ఐటమ్స్ ఇంకా ఒక 100-200 తగ్గచ్చు కూడా. అంటే ఇంకా ఎగ్జాక్ట్ ప్రైసింగ్ చేయలేదు, లాంచ్ చేస్తున్నాం కాబట్టి.
అంటే మోస్ట్లీ 10,000 వరకు ఉన్న శారీస్ ఏమైనా సరే మనకి 3,500 3 ఆ రేంజ్ లో వచ్చేస్తాయి.
శారీస్ ఏమైనా కూడా మీకు 3,500 3,300 బిలో కూడా చాలా ఐటమ్ దొరుకుతుంది. ఇందులో పునియా కాటన్ అని చెప్పి ఇది ఒక ఐటమ్ ఉందండి. మల్ చందేరి అని చెప్పి చాలా వీడియోస్ చేశారు. బట్ ఇది మల్ చందేరి కాదండి, ఇది యాక్చువల్గా పులియా కాటన్.
అవును, అసలు ఎంత బాగున్నాయో చూడండి.
ఇది కలకత్తాలో తయారవుతుంది. దీని వీవర్ వేరు, దీన్ని ఎవరు సొంతంగా తయారు చేయలేరు, దీనికంటూ సపరేట్ వీవర్స్ ఉన్నారు. కొన్ని వీడియోస్లో చాలా మంది మల్ చందేరి అని చెప్పి మేమే తయారు చేయించామని చెప్తున్నారండి. అది కాదు. వాటిల్లో కూడా ఆ వీవర్స్ కూడా ఇంతగా డిజైనింగ్ చేయించారు కదా ఫ్లవర్, ఈ ఫ్లోరల్ డిజైన్లో కూడా ఒక్క జరీ వీవ్ మిస్ అయినా సరే దాన్ని వాళ్ళకి తెలిసిపోద్దండి.
అదంతా కూడా వీవింగ్
ఆ జరీ వీవింగ్ అయ్యేటప్పుడు ఒక్క జరీ మిస్ అయినా వాళ్ళకి తెలిసిపోద్ది.
థ్రెడ్ తెగడం తెలుస్తుంది.
అది ఇదిగోండి వీవింగ్ ఇది.
ఓకే, దగ్గర చూపించాను అది.
ఇక్కడ థ్రెడ్ మిస్ అయింది. ఇది వీవింగ్ మిస్టేక్ అంటే ఇదండి. అది ఇక్కడ హోల్ పడిపోయింది అనుకోండి, దాన్ని వీవింగ్ మిస్టేక్ అంటారు, దాన్ని డ్యామేజ్ అంటారు.
ఓకే, డ్యామేజ్ అంటారు.
సో డ్యామేజ్ ఐటమ్ కూడా వీవింగ్ మిస్టేక్ కింద కన్వర్ట్ చేసి క్యాష్ చేసుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త.
సరే, ఈ శారీస్ ఎలా పడతాయి ఇప్పుడు మనకి?
ఇది మామూలుగా మీకు ఇది 1500 నుంచి ఉందండి. ఇదే ఐటమ్ నేను కొన్ని రీల్స్లో కూడా చూసిన 1800 ఎంతో సేల్ పెట్టారు. ఇది మన దగ్గర వచ్చేసరికి అరౌండ్ 800లో వచ్చేస్తుంది అంతే.
800.
ఇందులో లెనిన్ కాటన్ ఉంది. అలాగే మీకు కతాన్ సిల్క్, బెనారస్లో కతాన్ సిల్క్ అంటే
అసలు వీవింగ్ మిస్టేక్స్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకే రకం శారీ తీసుకొచ్చి అందులో ఒక 100 పీసులు ఇస్తే అది ఖచ్చితంగా వీవింగ్ మిస్టేక్ కాదు, రిమైనింగ్ మిగిలిపోయిన పీసులు అని అర్థం.
ఇదిగోండి ప్రతి కలర్లో కూడా మీకు కలర్ చాయిస్ ఇచ్చాను. అలాగే ఒక కలర్ ఇప్పుడు ఆరెంజ్ కలర్ కావాలి, దాంట్లో నాకు వేరే డిజైన్ కావాలి. ఇదిగోండి ఇదే చూద్దాం. ఇదే రెగ్యులర్గా ఇప్పుడు ఈ ఐటమ్ ఆరెంజ్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఆవిడ ఆరెంజ్ తీసారు, ఎందుకంటే ట్రెండింగ్ కలర్స్ బాగా చూపించేది వారే కాబట్టి ఆవిడ దగ్గరికి వెళ్దామండి మనం. ఇదిగోండి ఆరెంజ్ మీద ఇది ఒక స్టైల్ బర్డ్స్ ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి మీకు బార్డర్ అంతా కూడా ఈ టైప్ వచ్చింది. ఇదే ఆరెంజ్లో మీకు ఈ డిజైన్ నచ్చలేదు, ఇంకొక ప్యాటర్న్. నాకు ఆల్ ఓవర్ కావాలి, total all over silver design. అలా వద్దని నాకు సింపుల్గా కొంచెం క్లాస్గా ఉండాలి, చిన్న బార్డరు ప్లస్ డాలర్ బుట్టి, కాకపోతే దాన్ని పికాక్ డిజైన్లా డిజైన్ చేశారు.
ఇక్కడ చూడండి మీరు, పింక్ లో గానీ, బ్లూ లో గానీ, ఇలా గ్రీన్స్ లో గానీ, వైన్ లో గానీ, ఆనియన్ లో గానీ, ప్రతి దాంట్లోనూ కూడా కలర్ కి 4-5 డిజైన్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో మీరు కథాన్లో తీసుకున్నా, వీళ్ళు అన్నట్టు మష్రూమ్ లో తీసుకున్నా, ముంగాలో తీసుకున్నా, దేంట్లో తీసుకున్నా
ఇదిగోండి వైన్ కలర్లో కావాలి ఈ డిజైన్, నాకు ఇదే డిజైన్ కావాలి, వైన్ కలర్లో వద్దు.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి.
ఇదిగోండి ఇదే డిజైను ఆరెంజ్లో ఇస్తాను. ఏమండి నాకు ఆరెంజ్ వద్దండి, నాకు పింక్ కావాలి, పింక్లో ఇస్తాను.
ఓ
పింక్ వద్దండి నాకు ఎల్లో కావాలి, ఎల్లోలో ఇస్తాను. అలాగే ప్రతి డిజైన్లో కూడా ఇదిగోండి ఇంకోటి రెడ్ కావాలి, రెడ్. మీరు ఏ ఎగ్జిబిషన్ సేల్కి వెళ్ళినా ఎక్కడ చూసినా ఇలాగ కలర్ చార్ట్ ఎవరి వల్ల కాదు, అది మన SVSSలోనే సాధ్యం. కాబట్టి
అంటే గ్రాండ్ లాంచ్ అంటే ఏ మాత్రం ఉండాలండి. లాంచ్ అంటే ఏదో 4 చీరలు లేకపోతే 10 చీరలు తీసుకొచ్చేసి, బాబోయ్ అసలు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను.
ఇది జస్ట్ ఏమండి, ఇది జస్ట్ శాంపిలే.
శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఏ శారీ పట్టుకున్నా ఆరంభం కూడా ఈ రేంజ్ లో ఉండదని ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు ఎంత బాగున్నాయో చీరలు, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా ఫైన్ క్వాలిటీ.
ఇదిగోండి నాకు ఆల్ ఓవర్లో కావాలండి, ఆల్ ఓవర్లో colour magenta, mustard, pink, red, yellow.
ఇదిగోండి, all over లో red, pink, red, yellow. Oh my god, అంటే ఒకే డిజైన్
SVSS తో మొదలెడితే స్టార్టింగ్ ఈ మాత్రం ఉండాలి కదండి. ఎలా ఉంది మీరే చెప్పాలి.
ఆరంభం మాత్రమే, దీనికి అంతం లేదు. ఎందుకంటే 365 డేస్ ఇచ్చే ఆఫర్ చాలా చాలా అరుదు.
ఇది జస్ట్ స్టార్టింగ్.
అన్యాయం సార్, ఇలాంటివి కూడా మాకు ఇవ్వట్లేదు. అంటే ఎంత ఓపెనింగ్ అయితే మాత్రం ఆ రోజే ఇవ్వాలా? మాకు ఇవ్వండి
సార్. అంటే యాక్చువల్గా దీనికోసం మా వ్యూవర్స్తో మేము మాట్లాడుకుని తిరిగి ఇదేమి పక్కన దొరికేది కాదు కదండి.
సార్, మేము కూడా కస్టమర్సే,
అట్లా కాదు మేడం, నేను అనేది మేము బెనారస్ వెళ్ళి అక్కడ అన్నీ మాట్లాడుకుని చేసుకుని, అంటే యాక్చువల్గా మేమంటే బెనారస్ వెళ్ళిపోయి అక్కడ ఇదిగోండి ఇక్కడ ఉన్నాను, అర్ధరాత్రి 1 గంటకు షాప్లో ఉన్నాను, మేము వీడియోలు పెట్టమండి.
మీ కష్టం చేయాలి మాకు ఎందుకు సార్?
ఎందుకంటే వ్యూవర్స్ ఎవరు కూడా సాయంత్రం 7:30 8 తర్వాత ఏ వ్యూవర్స్ ఉండరు. కాబట్టి మేము అక్కడికి వెళ్ళింది మేము ఇక్కడ చూపించమండి. మేము ఏం తీసుకొచ్చామో, మేము ఎంత కష్టపడ్డామో ఇక్కడ చూస్తే మా అక్క చెల్లెలకి అర్థమైపోద్ది. వ్యూవర్స్ వీవింగ్ మిస్టేక్ శారీస్లో కలర్ చార్ట్ ఎవరైనా ఎప్పుడైనా మీరు ఇప్పటి వరకు చూసారా? ఏమన్నా మీరు చూసారా?
అసలు ఇక్కడే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే కలర్స్ ఉన్నాయి 4 కలర్కి, ఇప్పుడు రెడ్ లో 4 డిజైన్స్ ఉన్నాయి, పింక్ లో 4 డిజైన్స్ ఉన్నాయి, గ్రీన్ లో ఇలా ఎక్స్పెక్ట్ చేశాను. ఓకే కలర్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అందరూ, బట్ ఒకే డిజైన్ లో ఇన్ని కలర్స్ అనేది ఇదేదో కొంచెం సరే వాళ్ళు ఏమి ఇబ్బంది పడి తెచ్చారో ఎలా పడ్డారో మనకు అనవసరం.
అంటే నేను అంటే అది
మనకైతే రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి, 365 డేస్ ఇస్తారు, మనకు కావాల్సింది అది.
100% ప్రైస్ అనేది ఎప్పుడు మీ చేతిలో ఉంటుంది. SVSS లో ప్రైస్ మా చేతిలో ఉండదండి, మీ చేతిలో ఉంటుంది. అంటే మీరు కోరుకున్న రేటుకి SVSS లో శారీస్ అనేది ఎప్పుడు ఉంటాయి.
ప్రీమియం శారీస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చే చరిత్ర కూడా మన SVSS రాసుకుంటుందండి.
ఎనీ
ముందు చెప్పినట్టు ఇది ఆరంభం మాత్రమే, ఎందుకంటే వీవింగ్ మిస్టేక్స్ అనేవి జస్ట్ ఒక 10 days 1 week అంతకు మించి ఇవ్వలేరు.
<laughs> జస్ట్ స్టార్టింగ్
బట్ వీళ్ళు 365 డేస్ ఇస్తామని ఛాలెంజ్ చేస్తున్నారంటే చూడాలి సార్.
రేంజ్ ఏదైనా ఆ రేంజ్లో మేము పెట్టమండి, మీకు కావాల్సిన రేంజ్లో దొరుకుతాయండి. ఇది 100% ట్రూత్.
సార్ వీవింగ్ మిస్టేక్స్ అంటే ఓన్లీ ఫ్యాన్సీలోనేనా?
అందుకే కదా పట్టు కూడా ఉందండి. యాక్చువల్గా సెమీ కథాన్ అంటాం కదా, మీకు ఇందాక సెమీ కథాన్ చూపించాను, మధ్యలో ఒక శారీ చూపించడానికి మీరు ఏదో డైవర్ట్ చేశారు.
అవును,
ఇదిగోండి సెమీ కథాన్, వెయిట్ పట్టుకోండి ఒకసారి శారీ. కథాన్ శారీ అంటే అందరికీ తెలుసండి, మినిమం 800 గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి.
బరువు ఉంటుందండి, బరువు ఉంటుంది, దాని అంత బరువు లేదు.
బట్ ఈ శారీ వచ్చేసరికి మీకు ఓన్లీ 500 ఉంటుంది. ఇది సెమీ కథాన్. దీంట్లో కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో మీకు కలర్ చార్ట్ కొన్నిట్లో వస్తాయి. కాదు ఇవేంటంటే సెలెక్టివ్గా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవటమే. ఈ ఐటమ్ కూడా మీకు ఆల్మోస్ట్ 25 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి. దీంట్లో మనకి కంచి సాఫ్ట్ సిల్క్ ఎలాగో బెనారస్లో కూడా సాఫ్ట్ సిల్క్ ఉంటుందండి. ఇదిగోండి వీటిని చిన్న ప్యాక్లో పెట్టి అమ్ముతారు. ఇవి కూడా మీకు అరౌండ్ 4000 అబోవ్ రేంజ్ ఉంటాయి. ఇవి కూడా మీకు సెమీ కథాన్లో సాఫ్ట్ పీస్ అనమాట. అంటే ఇందులో మీకు కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్, ఇది సెల్ఫ్ అండి. మీరు ఓపెన్ చేస్తుంది కానీ ఇదిగోండి ఇది కూడా ఇది కాంట్రాస్ట్.
ఇది కాంట్రాస్టేగా.
సో ఇలాంటి simple soft silk light weight saris అన్నీ కూడా మీకు 1000 రూపీస్ అరౌండ్ 1200లో వచ్చేస్తాయి అంతే. ఎక్కడా కూడా మళ్ళీ చెప్తున్నానండి, డ్యామేజ్ అంటూ ఏమీ ఉండదు. ఓన్లీ వీవింగ్ మిస్టేక్ అంటే వీవ్ మాత్రమే మిస్ అవుతుంది, అది మాత్రమే వీవింగ్ మిస్టేక్ అంతే.
ఒక్క దారం మనకి ఇక్కడ కనిపించే, ఇందులో కనిపించిన ఒక జరీ దారం తెగినా, ఒక జరీ దారం లేకపోయినా
ఇన్ కేస్ మా దగ్గర తీసుకెళ్ళిన శారీలో ఎక్కడన్నా డ్యామేజ్ అంటే ఏదన్నా హోల్ కానీ చిరిగిపోవడం కానీ మీ దగ్గర వస్తే బై మిస్టేక్ మేము ఎక్స్చేంజ్ చేసి ఇవ్వటానికి ఎనీ టైం రెడీ.
మీరు ఏ ఎగ్జిబిషన్లో కొన్నా ఈ ఆఫర్ ఎవరు ఎవరండి అంటే ఈ ఆప్షన్ ఎక్కడ ఉండదు.
అవును, అసలే
ఒక్కసారి బిల్ కట్టి మనం బయటకు వచ్చామంటే నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ పెద్ద పెద్ద అక్షరాలతో బోర్డు పెడతారండి.
సార్ ఎగ్జిబిషన్స్ లోనే కాదండి, మీరు ఎక్కడైనా షాప్స్ లో కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ కౌంటర్స్ ఉండి అక్కడ ఒకవేళ మనం తీసుకున్నా కూడా వీవింగ్ మిస్టేక్ సేల్ లో కొన్న శారీ ఏది కూడా రిటర్న్ చెయ్యరు.
మిస్టేక్ ఏంటో మీకు చూపించి అమ్మడం జరుగుతుంది. డ్యామేజ్ అనేది ఉండదు. ఇది ఓన్లీ వీవింగ్ మిస్టేకే, పదే పదే చెప్తున్నానండి. వీవర్స్ దగ్గర నుంచి వచ్చిన ఐటెంలో వీవింగ్ మిస్టేక్ మాత్రమే ఉంటుంది, డ్యామేజ్ ఉండదు. ఒకవేళ డ్యామేజ్ ఉన్న ఐటమ్ మీరు ఎక్కడన్నా కొంటే అది వీవింగ్ మిస్టేక్ కాదు. ఇది క్లియర్.
చూసారు కదండి, ఈ స్పెషల్ ఆఫర్స్తో పాటు 200, 300, 400, 500, 99 రూపీస్ స్పెషల్ ఆఫర్స్తో పాటు గ్రాండ్ లాంచ్ జరగబోతున్నాయి. వీవింగ్ మిస్టేక్ శారీస్ 365 డేస్ ఉంటాయి. రేపటి నుంచే ప్రారంభం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి మంచి కంటెంట్ అందిస్తూ ఉంటాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.